ఆ ఆటోల్ని ముందుకు పంపించేయండి. ఆపరు, ఆపరు. మీరు బండి ఆపరు, తొందర ఏమొద్దు అన్న, ఆగండి. ఐదుగురు ఉన్న 50 మంది, 100 మంది కూడా రోడ్డు మొత్తం వస్తే ఎంత తక్కువ ఉంటుంది, దూరం కనిపిస్తుందా? కాబట్టి జర దయచేసి అర్థం చేసుకోవాలి.
హలో, మెల్లగా, ఎవరు ఓవర్టేక్ చేయండి, మెల్లగా రండి. Hello, hello, hello.
की भारत माता की जय। श्री राम, जय श्री राम। ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ విజయ దుందుభి మోగిస్తూ విజయ సంకల్ప యాత్ర నిర్వహిస్తుంది. దిడ్డం దిడ్డం కొట్టి ఫామ్ హౌస్ లో పండబెట్టిన hero KVR. KCR out, KVR in. ఆయనే కాదు, ఇప్పుడు నేను ముఖ్యమంత్రిని, నేను హీరో నేను చెప్పుకుంటున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కామారెడ్డికి వస్తే కామారెడ్డి పొలిమేర నుంచి తరిమి కొట్టిన పులి KVR.
ఈ సభకి ముఖ్య అతిథిగా వచ్చిన KVR అన్నకి, వెంకటరమణారెడ్డి గారికి మరియు సభ అధ్యక్షులు వంటి పెద్దలందరికీ నమస్కారం చెప్తూ రెండు విషయాలు.
కామారెడ్డిలో ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టింది ఎవరైనా? ఎవరు ఓడగొట్టిరు? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఓడగొట్టిరు. అక్కడున్న ప్రజలు 5 సంవత్సరాలుగా కష్టంలో సుఖంలో నాతోనే ఉంటుండే, మా అన్న, మా తమ్ముడు, మా కొడుకు, మా ఇంటోడు అనుకొని ఇవాళ నన్ను గెలిపించిన కామారెడ్డి ప్రజల ఆలోచన విధానం ఒక్కసారి ఆలోచించండి అన్న. కార్యకర్తలు అనుకుంటే ప్రజల్లో మార్పు తొందరగా వస్తుంది, ప్రజలు ఆలోచిస్తారు. ప్రజల్లో రాజకీయ నాయకులు అనుకుంటేనే లంగలు అనుకుంటున్నారు, కానీ రాజకీయ నాయకుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు నరేంద్ర మోడీ గారి లాగా ఉంటాం, మేము నలుగురికి సాయం చేస్తాం తప్ప ఎవరి రూపాయి మేము తినము అని చెప్పి చెప్పగలిగిన రోజు నారాయణఖేడ్లో ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఎమ్మెల్యే గెలుస్తామని చెప్తున్నా. అన్న, ఎట్టి పరిస్థితుల్లో ఈసారి 70,000 మెజార్టీకి తగ్గదు ఇది నారాయణఖేడ్లో, నేను చెప్తున్నా. ఇదే సెంటర్లో బీజేపీకి పార్లమెంటుకు ఈ జహీరాబాద్ పార్లమెంట్ లో నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా 70,000 పైచీలు కోట్లు వస్తాయి. ఇది నిజం. అందరు ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ మరొక్కసారి ఆలోచించండి. మీ నియోజకవర్గం గురించి చెప్పిన, ఈ రాష్ట్ర పరిస్థితి గురించి చెప్పిన, ఈ దేశ పరిస్థితి గురించి చెప్పిన, వికసిత భారత్ అంటే అభివృద్ధి చెందే దేశం అని చెప్తున్నా. అభివృద్ధి చెందే దేశం అంటే మన దగ్గర ఉన్నటువంటి చదువుకున్న వ్యక్తులు విదేశాల్లో పనిచేస్తున్న వాళ్ళను రానున్న 5 ఏళ్ల కాలంలో రెట్టింపు జీతంతో వాళ్ళనే వచ్చి ఇక్కడ పని చేయించుకోవడం కాకుండా విదేశీల పిల్లలు కూడా వచ్చి భారతదేశంలో ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది. అదే వికసిత భారత్ అని చెప్తున్నాం. అన్న, మనం బయటకు పోవడం కాదు, మన దగ్గరికి జీతంకు విదేశీలు వచ్చే పరిస్థితి ఉపయోగించుకున్నటువంటి ఫ్యామిలీకి మాత్రమే ఇవాళ అది ఎలిజిబుల్ అన్నట్టు. మరి రేషన్ కార్డు అంక పెడుతున్నాడు. గత ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వక 10 సంవత్సరాలే. అప్పుడు పుట్టిన పిల్లవాడు ఇప్పుడు 11 ఏళ్ళకి వచ్చింది. అప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళు 15 ఏళ్ల పిల్లవాడు ఇప్పుడు 26 ఏళ్ళకి వచ్చింది. అప్పుడు పెళ్లి చేసుకున్న ఆయనకు ఇప్పుడు 11 ఏళ్ల పిల్లగాళ్ళు ఉంటారు. అయినా రేషన్ కార్డు లేదు. కానీ ఇప్పుడు ఆ రేషన్ కార్డుకు లింక్ పెడుతున్నారు. అన్నదమ్ములు విడిపోయి 3 ఇండ్లు అయితే ఒక్కదానికే ఇవాళ గృహజ్యోతి వస్తుంది, మిగతా దానికి వచ్చే పరిస్థితి లేదు. ఇది అప్పుడేమో ఏ కండిషన్ లేదు, ఇప్పుడేమో అన్ని కండిషన్లు, అప్పుడేమో అన్ని ఉచితాలు, ఇప్పుడేమో మొత్తం అది కొందరికి లాభం, అందరికీ భారం. ఇది కాంగ్రెస్ స్కీములు చేస్తున్నారు. ఇవాళ ఇప్పటికి కూడా 2 లక్షల కోట్లు కావాలైన స్కీములు నెరవేర్చాలంటే 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం, పాత ముఖ్యమంత్రి చేసిన అప్పు 7 లక్షలని చెప్పిన కొత్త ముఖ్యమంత్రి ఇవాళ ఆయన ఇంకో 2 లక్షల అప్పు చేస్తే తప్ప 9 లక్షల కోట్ల అప్పు అయితే ఇవి ఈ స్కీములు చెల్లుతాయి కానీ అభివృద్ధి మాత్రం శూన్యం. ఇది పరిస్థితి అమ్మా, ఇది రాష్ట్ర పరిస్థితి. నేను దేశ పరిస్థితి చెప్తా. నరేంద్ర మోడీ గారు ఉన్నారు, మరుగుదొడ్డి కట్టించిండు, అది కేంద్ర ప్రభుత్వం. ఇంట్లో బియ్యం వస్తున్నాయి, అది కేంద్ర ప్రభుత్వం. ఇవాళ క్రీడా ప్రాంగణం, ఇవాళ కోతుల వనం, ఇవాళ వైకుంఠ ధామం, ఇవాళ ఉన్నటువంటి డంపింగ్ యార్డు, ఇవాళ ఉన్న ప్రకృతి వనం, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. అన్న ఎల్ఈడి లైట్లు, ఆ రోడ్లు, ఆ పక్కనున్న బోట్లు, ఆ చెట్లు, చెట్ల చుట్టూ కంచె, ఆ కంచె నీళ్ళు వచ్చే ట్రాక్టరు, ట్యాంకరు, దాని గుంజే మూతి, మన చెత్తను తీసుకుపోయే ట్రాలీ, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. అమ్మ మన ఇంట్లో ఉన్న తిని పడేసిన రాత్రి మిగిలిన చెత్తను బయటేస్తే స్వచ్ఛ భారత్ ప్రాబ్లం అని ట్రాక్టర్లలో చెత్తను తీసుకుపోయే పరిస్థితికి తీసుకొచ్చిండు. కానీ ఇవన్నీ చేసిన నరేంద్ర మోడీ గారు ఎక్కడైనా ఒక్క చిన్న తప్పు చేసిరా? 13 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉన్నాడు. రాబోయే 5 సంవత్సరాలు 400 సీట్లతోని ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఇటువంటి నరేంద్ర మోడీ గారికి ఆవగించంత మరకలేదు. ప్రభుత్వం ఇప్పుడే రైస్ మిల్లర్లు ఎంబడ, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎంబడ, బిల్డింగ్లు ఎంబడ, హైదరాబాద్ లో కలెక్షన్లు ఎంబడ పడ్డారు. ఆవురావురమని ఉన్నారు. పక్కనున్న మంత్రి మీకు సంబంధించిన ఎప్పుడు నంబర్ 1 నంబర్ 2 అంటాడు, కానీ ఆయన చేసిన ఆందోళన ఏమీ లేదు. ఇది కాంగ్రెస్ పరిస్థితి. దేశంలో వచ్చేది లేదు, సచ్చేది లేదు, తిరిగి వచ్చేది నరేంద్ర మోడీ గారే. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలమ్మా. అమ్మా ఒక్కటే నేను అనేది, ఉచితాలు ఎంతవరకు ఎవరికి కావాలనో వారికి అందాలి, కానీ నా సింటోడికి కూడా ఉచితాలు అందితే అది అన్యాయం అని చెప్తున్నా. తినాల్సినోడికి తినాలి కానీ బలిసినోడు తింటే తప్పు అని చెప్తున్నా. అవసరం ఉన్న వ్యక్తికి సూదియాలి కానీ అనారోగ్యం లేనోనికి కూడా ఉట్టే వస్తుంది కదా అని పొక్క పడిపించుకుంటే ఒళ్ళన్ని తూట్లే తప్ప ఏమి లాభం లేదు. ఇవాళ పరిస్థితి అంతా అదే. ఉచితం ఉచితం అనగానే వాడు తింటుండు, నాదేం పోయింది, నేను కూడా తింటా అంటే అన్నా నాకు ఇప్పటికీ రేషన్ కార్డు కూడా లేదు. నేను నిజమే చెప్తున్నా, ఏదున్నా ఒక పద్ధతి ప్రకారం ఉండాలా. కానీ ఇవాళ ఎవరైనా సరే ఉచితం అంటే అవసరం ఉన్నటువంటి వ్యక్తికి, నిజంగా ఆపదలు ఉన్నటువంటి వ్యక్తికి చెందాలి తప్ప ప్రతి ఒక్కరికి కూడా ఉచితాలే ఆలోచనలు అయిపోయినాయి. ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్నాం అనుకుంటున్నారు. ప్రజలు కూడా ఏం ఆలోచిస్తున్నారు, అందరూ దొంగలు నిలబడ్డారు, ఇలా మంచి దొంగకేద్దామని ఇస్తారు తప్ప మంచోడికైతే ఇస్తలేరు. ఇది నిజం అన్న. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే.